హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో rythu Bharosa నిధుల కోసం చాలామంది రైతులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు చాలా రోజుల నుండి. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఆదివారం ఇరవై నాలుగో తారీఖుకి సంబంధించిన సమాచారం rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ అవుతున్నట్లుగా కింద కామెంట్ సెక్షన్లలో కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా జమ అయి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే నేను ఈ వీడియోలో rythu Bharosa ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ అవుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు ఈ నిధులు జమ అవుతున్నాయి అనే సమాచారాన్ని మీకు తెలియజేయబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని చివరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని చాలా స్పష్టంగా తెలుసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, మీరు కామెంట్ చేసిన కామెంట్ ఫస్ట్ విజిబుల్ కావాలి అంటే లైక్ బటన్ని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది కదా, దాన్ని చేస్తే ఖచ్చితంగా కామెంట్ అనేది పైన డిస్ప్లే అవుతుంది. ఇక అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి రైతుల ఖాతాలలో Rythu Bharosaతో పాటు ఐదు వందల రూపాయల పంట క్వింటాకు బోనస్ అనే విధానం ఉంది కదా, ఆ నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం కాదు, చేసింది కూడా. సో ఈ నిధులకి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu Bharosa కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో గతంలో కేసీఆర్ గారు తీసుకొచ్చిన పథకం rythu bandhu ఐదు వేల రూపాయలు. ఈ ఐదు వేల రూపాయల Rythu Bandhuను రద్దు చేస్తూ rythu Bharosa పేరుతో ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేవి నిజమైన చిన్న సన్నకారు రైతులకు ఇవ్వాలనే ఉద్దేశపూర్వకంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని నియమించింది. ఈ సబ్ కమిటీ నియామకం ఇచ్చిన ఆధారంగా అంటే ఏదైతే మొత్తం ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టి పూర్తి స్థాయిగా ఆ విధి విధానాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికను సమర్పించిందో ఆ నివేదిక ఆధారంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏడు వేల కోట్ల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. ఈ ఏడు వేల కోట్ల రూపాయలు అనేది నలభై ఐదు రోజుల ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ప్రతి పది రోజులకు ఒక ఎకరం నుండి అంటే ఒక కుంటా నుండి మొదలవుతే ఎనిమిదిన్నర లేదంటే పది ఎకరాల వరకు rythu Bharosa నిధులను రైతుల ఖాతాలలో జమ చేయడానికి అధికార యంత్రాంగం ఆర్థిక శాఖకి సంబంధించి కూడా సర్దుబాటు ప్రక్రియలో ఉన్నది అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa నిధులు అనేవి ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు కల్లా పూర్తి స్థాయిలో రైతుల ఖాతాలలో వందకి వంద శాతం జమ చేసి రైతులకి శుభవార్త తెలియజేసి యాసంగి పంట కింద rythu Bharosa నిధులు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల కోట్ల రూపాయలను ఎవరెవరికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ప్రతి పది రోజులకి రెండు వేల కోట్ల రూపాయల చొప్పున నలభై ఐదు రోజుల ప్రక్రియలో అర్హత కలిగిన రైతుల ఖాతాలలో జమ చేసే విధానానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కాబట్టి రైతుల ఖాతాలలో ఆ నిధులు అనేవి డిసెంబర్ ముప్పై ఒకటి లోపు జమ కాబోతున్నాయి అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు.